ఎవరో ఒక ఆమె అన్నం చూసి ఆ ఫ్యాన్సీ స్టోర్లో వందనాలండి యేసన్న గారు అండి అనిందంట. నవ్వుతారండి, నేను కాదు ఆమె. మీరు ఎట్లా చెప్తారు వందనాలు? చెప్పండి ఒకసారి వందనాలు చెప్పండి. ఇట్లాగా ఇప్పుడు కొత్త ట్రెండ్ ఒకటి వచ్చిందిలేండి, అదేంటో మామూలుగా మాకు తెలిసి మీకు తెలుసు వందనాలు అంటే ఇట్లా అంటారు కదా. ఇప్పుడు కొత్త ట్రెండ్ అట్లా అనట్లే. సరే, ఆమె అట్లా అనలా ఇట్లా అనలా, ఏసన్న గారిని చూడగానే వందనాలు ఏసన్న గారు అంటే ఈమె ఎవరు రా బాబు అని బాగా చూసి అన్నా నీకు అన్న సంగతి మీకు తెలుసు కదా అన్న అన్నాడంట. అమ్మ ఇక్కడక్కడ పంపులో నీళ్లు వచ్చే పని పోయి మొహం కడుక్కొచ్చుకుపో అమ్మా అని చెప్పాడంట. ఎందుకంటే ఆమె చర్చిలో ఏమో సాదా మొఖం, ఇప్పుడేమో సార మొఖం, ఇంత పెద్ద బొట్టు పెట్టుకుని ఉందంట. ఏసన్న గారు చూస్తే ఈమె చర్చిలో ఏమో సాదా మొఖం వేసుకుని ఉంటది, ఇప్పుడేంటి ఇట్లా ఉంది అనుకుంటాడేమో. ఒరే బాబు, నేను ఒక మాట అన్నా, ఏసన్న గారు అనుకుంటాడేమో అనుకుందే కానీ ఏసయ్య ఏమన్నా అనుకుంటాడేమో అనుకుందా? ఇక ఏసన్న గారిని సడన్గా చూసేసరికి ఏం చేయాలరా బాబు అని ఏసన్న గారి దగ్గర మన్నన పొందడానికి వందనాలు చెబుతూ, వంకర బుద్ధి అంటే ఇదే.